Janavari 5వ తారీఖు ఆదివారం రోజున సింహ రాశి వారికి రాత్రి 9:15 తర్వాత ఒక పెద్ద శుభవార్త అనేది అందుతుంది. ఇక సింహ రాశి వారికి ఖచ్చితంగా జరిగేటటువంటి అంశం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి 7993422886. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. అంశాలు ఏమిటి, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, సింహ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రాశికి అధిపతి ఎవరు అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ రాశిలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దానగుణం అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇతరుల పట్ల మంచి భావాన్ని కలిగి ఉంటారు, అంటే రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. అంతేకాదు అధికమైనటువంటి మంచి మనస్సుని కలిగి ఉంటారు. అధికమైనటువంటి ఉన్నత స్థానాలకి ఎదగాలనేటటువంటి ఆలోచనతో వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు, కృషి చేస్తూ ఉంటారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అంటే కోరుకుంటారు. ఇంత కష్టపడి చేస్తున్నాము, దీనికి తగినటువంటి ప్రతిఫలం ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క సింహ రాశివారు. ఈ రాశివారు ఖచ్చితంగా మంచిని ఎక్కువగా పొందాలి అనుకుంటారు, మంచిగా ఉండాలి అనుకుంటారు. వారి యొక్క జీవితంలో ఉండే ప్రతి సమస్య తొలగించుకోవటానికి అధికంగా కష్టపడుతూ ఉంటారు. ఆత్మీయులను, అనురాగాన్ని వీరు ఎక్కువగా కాపాడుకుంటారు. బంధుమిత్రుల యొక్క ఈ రాశివారు అధికమైనటువంటి కష్టాన్ని నమ్ముకొని ఉంటారు, కష్టదారిలో ప్రయాణిస్తూ ఉంటారు. వీరు పడేటటువంటి కష్టం ఇతరులకి రాకుండా ఉండాలి అనుకుంటారు. వీరు ఎంతైనా కష్టపడతారు, కానీ వీరి యొక్క కుటుంబాన్ని మాత్రం ఏమాత్రం కూడా కష్టపెట్టరు.
అంతేకాదు, వీరి కుటుంబానికి ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటారు. ఇక ప్రతి సమస్యను కూడా సునాయాసంగా పరిష్కరిస్తూ ఉంటారు. ఎంత కష్టం ఎదురైనా సరే జీవితంలో ముందుకు సాగిపోతూనే ఉంటారు. కష్టం అనేది ఉంది అని చెప్పి భయపడరు, బెదిరిపోరు. ఏ కష్టమైనా ధైర్యంగా ఎదుర్కోవాలి అనేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. అలానే వీరు వీరు కష్టం చేయాలి అని నిర్ణయించుకుంటే అది ఎంత కష్టమైనా సరే ఎండ వాన అని కూడా చూడకుండా కష్టపడుతూనే ఉంటారు. ప్రతి కష్టం నుండి కూడా అంటే ఒక గుణపాఠాన్ని నేర్చుకుంటారు అని చెప్పుకోవచ్చు. అంటే ఒక మంచిని చూస్తారు. అంటే ఎప్పుడైనా సరే సుఖం వచ్చినా కష్టం వచ్చినా ఒకేలాగా ఉండాలి అనేటటువంటి ఆలోచన విధి విధానాలతో కూడి ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో మంచితనం అధికంగా ఉంటుంది, సున్నితత్వమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే దూరం నుండి సింహరాశి వారిని చూసిన వారు మాత్రం వీరు సున్నితత్వమైనటువంటి మనస్తత్వులు కాదు అని భావిస్తూ ఉంటారు. నిజానికి అది పొరపాటు మాత్రమే. ఈ యొక్క సింహరాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరి పట్ల మంచి భావనను కలిగి ఉంటారు. అంతేకాదు, ఈ యొక్క సింహ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరిని దగ్గర నుండి చూసినటువంటి వారు ఎవ్వరూ కూడా వీరిని గంభీరమైనటువంటి మనస్తత్వులు అని ఎవరూ కూడా అనరు. వీరిని దూరం నుండి చూసిన వారు మాత్రమే గంభీరమైనటువంటి మనస్తత్వులు అని అంటూ ఉంటారు. కానీ సింహరాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్సుని కలిగినటువంటి వారు, చాలా సున్నితత్వమైనటువంటి మనస్తత్వులు. అలానే అందరినీ కూడా మంచి భావనతో చూస్తూ ఉంటారు. దానితో పాటు అందరి పట్ల మంచి గౌరవ మర్యాదలను, కీర్తి ప్రతిష్టలను పొందుతూ ఉంటారు. అయితే ఈ రాశి యొక్క అంటే ఈ యొక్క సింహ రాశి వారిలో జన్మించిన వారి యొక్క అంటే విధి విధానం చాలా బాగుంటుంది. పనిచేసే తీరు చాలా గంభీరంగా ఉంటుంది. మంచి ఫలితాల కోసమని వేచి ఉంటారు. ఎక్కువగా పని చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కష్టాన్ని నమ్ముకొని ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క సింహరాశి వారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు తప్పకుండా వీరు ఎప్పుడూ కూడా మంచిని కోరుకుంటూ ఉంటారు. మంచి ఫలితం కోసం ఆరాటపడుతూ ఉంటారు. కష్టం ఎంత ఉన్నా సరే ఎప్పుడూ కూడా వెనకడుగు వేయరు. కష్టదాయకమైనటువంటి జీవితాన్ని కూడా సునాయాసంగానే పరిష్కరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మంచి వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కటిక దరిద్రాలను తొలగించుకోవటానికి ఈ సమయం అనుకూలమైనటువంటిది. Janavari 5వ తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారికి తప్పకుండా ఒక శుభవార్త అందుతుంది.
ఉద్యోగపరంగా ఎవరైతే సింహరాశి వారు ఎదురుచూస్తూ ఉన్నారో లేదా ఏదో ఒక రూపంలో డబ్బుని సంపాదించాలి అని ఎవరైతే సింహరాశి వారు ఎదురుచూస్తూ ఉన్నారో ఈ యొక్క సింహరాశి వారికి అలా అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ఆర్థిక పరంగా ఎదుర్కొనే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా ఉద్యోగమైనా లేదా ఆర్థిక లాభాలైనా బాగుంటాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో కావచ్చు, ఆర్థిక లావాదేవీలు కావచ్చు అనుకూలిస్తాయి. ఈ యొక్క సింహరాశి వారు ఉద్యోగపరంగానే కాదు విద్యార్థులకి కూడా బాగుంది అని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. సింహరాశిలో జన్మించినటువంటి ఆడవారికైతే ఈ సమయంలో మంచి ఫలితం ఉంటుంది. అంటే ఇంట్లోనే ఉండి డబ్బులు సంపాదించాలి అన్న అంటే ఒక ఉద్యోగం ఉపాధి అనేది లభిస్తుంది. ఈ సమయం సింహరాశిలో జన్మించినటువంటి ఆడవారికి అంటే చాలా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా గడిచిపోతుంది. ఏదైనా సాధించాలి అనుకునేటటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు అనుకూలమైనటువంటివి ఖచ్చితంగా అన్ని విధాలుగా లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి తప్పకుండా Janavari 5వ తారీఖు ఆదివారం రోజు మాత్రం చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అనుకూలం, లాభదాయకం అధికంగా ఉంది. వారి జీవితంలో ఉండే సమస్య ఒకటి అంటే వారిని ఎప్పటి నుండో అప్పుల సమస్య కావచ్చు, ఈ అప్పులు తీరట్లేదు అని బాధపడుతున్న సమస్య కావచ్చు, అది ఈ సమయంలో తొలగిపోతుంది సింహరాశి వారికి. అంతేకాదు వీరు ఊహించని విధంగా ఆస్తి విషయంలో ఏదైనా సమస్య ఉంటే గనక ఆ సమస్య పూర్తిగా తొలగిపోయి ఆస్తి అనేది వీరి సొంతం అవుతుంది. ఆస్తి తగాదాలలో ఉన్నటువంటి ఏవైతే గొడవలు ఉన్నాయో వాటిల్లో విజయం మీదే అవుతుంది. నూతనంగా వాహనాలు కొనుగోలు చేయటం కానీ, నూతన గృహ ప్రవేశాలు చేయటం కానీ శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు ఈ సమయంలో సింహరాశి వారు. అయితే వీరికి ఏదైనా ఒక శుభవార్త అంటే అన్యోన్యత కానీ, దాంపత్య జీవితంలో ప్రశాంతంగా ఉండటం కానీ, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడటం కానీ, వీరి దాంపత్య జీవితం బాగుండటం కానీ, ఆర్థిక కష్టాలు తొలగిపోవటం కానీ జరుగుతుంది. డబ్బు పరంగా ఎదుర్కొనే సమస్యలు తొలగిపోయి, ఆర్థిక పరంగా ఎదుర్కొనే సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్టదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఆరోగ్యం ఈ సమయంలో వీరికి అనుకూలిస్తూ ఉంటుంది. ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఏదైనా ఒక విషయంలో శుభవార్త మాత్రం తప్పకుండా వచ్చి తీరుతుంది. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి Janavari 5వ తారీఖు ఆదివారం రోజున ఎలా ఉంటుంది, రాత్రి 9:15 లోపు ఎలాంటి శుభవార్త వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.